ఆ భగ్గున మండానా రాజు ఏమో పూర్తి అయినాడు నలభూపతి రాజు.
తందన తందన వాయినాడా నలభూపతి రాజు తందాన తందాన తందనానా తందాన.
అయ్యా నలరాజు నల చక్రవర్తి సత్యవంతుడు.
ఆ ఆ ఆ
ఆ రాజు చనిపోయినతో సమానమే అప్పటికి. ఆయన బూడిదైనాడు, దగ్ధమైనాడు.
అవునే. ఆ
ఎప్పుడు ఆ విషనాగు కాటేసిందో అప్పుడు రాజు దగ్ధమైనాడు.
ఆ
దగ్ధమైపోయి బూడిదైపోయినాడు.
ఆ
బూడిదైపోయినాక కర్కోటకుడు చూసి ఇంకా అప్పుడు ఆ కర్కోటకుడు అక్కడ పాము కాటేసి నిలబడింది, అక్కడ ఉంది.
ఆ
రాజు బూడిదైన రాజు ఏ విధంగా రాజు ఒక వికారమైన ఒక విపరీతంగా మరగుచ్చు రూపము ఎత్తుతున్నాడు.
ఆ ఆ
ఎలా ఉన్నాడంటే,
ఆ
రాజే నలరాజు నలభూపతి రాజు, బూడిదైనాడు కదా రాజు, మరుగుచ్చు విక రూపమెత్తినాడా నలభూపతి రాజు.
తందన తందన ఆ తందాన తందాన తందనానా తందాన.
అయ్యా నల మరుగుజ్జు రూపం ఎత్తినాటే ఏ రూపం ఏ విధంగా ఉన్నాడో తెలియాలి కదా మనకు.
అవును.
ఊరికే మరుగుజ్జు అంటే మనిషి రూపంలో ఉంటాడా? లేదు, విపరీతమైన వికారమైన రూపంలో ఉన్నాడు. ఏ విధంగా ఉన్నాడు?
ఆ ఆ
గొప్ప చెవులు గలవు, ధోని కడపు గలదు, చిట్టెడు చేతులు, మూరెడు కాళ్ళైనా, చీమిడి ముక్కైనా, చింపిరి చుట్టైనా, లొట్టి కళ్ళు గలవు, వికారమైన రూపము ఉండాది నలభూపతి.
తందన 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 మెత్తినాడా తందాన తందాన తందనానా తందాన.
అయ్యా వికారమైన రూపము, జిట్టెడు చేతులు, ఆ మూరెడు కాళ్ళు, బాగునోరు, చీమిడి ముక్కు, చింపిరి జుట్టు, ధోని కడుపు, దొప్ప చెవులు, చెవులు మనం అంటాం ఏనుగులాంటి చెవులు అని, ఎలాంటి దొప్ప చెవులు అంటారు దానిని.
బాగునూరు. ఆ ఆ ఆ
ఇలా వికారమైన జొల్లు నోట్లో నుంచి, ముక్కులో చీమిడి, అలా వికారమైన మనిషి దగ్గర సహించలేనంత రూపం ఉంది రాజు.
ఆ అవును.
అప్పుడు చూసి రాజు ఇంకా రాజు రూపాన్ని రాజు చూసుకున్నాడయ్యా.
ఆ
ఆ కర్కోటకుడేమో రాజును ఎప్పుడు కాటేశాడు, బ్రాహ్మణ రూపం ఎత్తినాడు ఆ కర్కోటకుడు.
ఆ
శాపము ఆ బ్రాహ్మణుడికి ఒక శాపం పెట్టినాడు.
శాపం.
ఎవరు? గోరకా మునీంద్రుడు తపస్సు చేస్తుంటే ఆ అడవిలో ఈ బ్రాహ్మణుడు అడవిలో కట్టెలు కొట్టుకుని వచ్చినాడు.
ఆ ఆ
కట్టెలు కొట్టుకొని వచ్చింటే ఆ ఒక గొడ్డలి ఇరిగి ఆ గోరకా మునికి తగిలింది. అప్పుడు ఆ మునేశ్వరుడు శాపం పెట్టినాడు, ఒరే నన్ను గాయపరిచినావు నువ్వు, నేను తపస్సు చేసుకుంటే, కాబట్టి నువ్వు ఈ అడవిలో విసనాగువై కర్కోటకువై నువ్వు ఉంటావురా, తిరుగుతావురా అని శాపం పెడితే, స్వామి తెలియక చేసిన నేనేమన్నా వచ్చి నిన్ను కొడితేనే సబ్బుతున్నా స్వామి, తెలియక గొడ్డేలి కట్ట ఇరిగి నిన్ను తగిలింది, నీకు తగిలింది, మన శాపం వచ్చింది చెప్పాలంటే, ఒరే ఒక అనవకవైనా కాలము లోపాల నలరాజువైనా ఈ దారిలో చాలా వస్తాడురా ఓ కర్కోటకుడా.
ఆ ఆ ఆ ఆ తిరుగుతూ ఉన్నారురా. ఆ అవును. ఆ తందన తందాన తందాన తందనాన తందాన
నా రాజునైతేనా కాటు వేసినానా నీ శాపము చాలా పోతదీరా ఓ బ్రాహ్మణుడా.
తందాన తందాన తందనాన తందాన.
అయా బ్రాహ్మణుడా బాధపడాకు నాయనా. సరే, నువ్వు చేసిన పొరపాటు నేను ఆవేశంలో శాపం ఇచ్చిన.
అవును.
నల చక్రవర్తి శనిరాజు బట్టి సకలం కోల్పోయి ధావం వస్తాడు. ఈ దారిని వచ్చినప్పుడు ఆయన కాటై నీకు శాపం వస్తుంది అంటాడు.
అవును. నీ రూపం నీకు వస్తుంది.
ఏమయ్యా నన్ను నల చక్రవర్తి సత్యమంతుని కాటేయమంటావే, నాకు మళ్ళా శాపం తగలి కదా. శాపం కాదు, అప్పటికి నలుని శని వదులుతాడుగా.
అవును.
అంటే నువ్వు చూడు, చూసినావా, మాకు మాట్లాడగలమా? చూసినావా, శనిదేవుడు వదలాలంటే ఏదో ఒకటి జరగాల. జీవితంలో మనిషికి మార్పు రావాలంటే ఏదో ఒక సన్నివేశం జరగాల.
అవును.
కాబట్టి నువ్వు కాటు వేసి ఆయన అప్పుడు ఆయన శని వదులుతాడు.
అవును.
శని ఏం చేయలేడు. కాబట్టి నువ్వు కాటు వేయి, నీకు రూపం వస్తుంది, శాపం పెట్టాడు. అలా బ్రాహ్మణుడు అలా ఉన్నాడు. ఇంకా రూపం వచ్చింది ఆయనకు. ఇంకా నలుడు ఏం చేస్తున్నాడు? నల చక్రవర్తి ఆయన బాధ ఆయన కష్టం చెప్పకూడదు. ఏ విధంగా ఏడుస్తున్నాడు నల చక్రవర్తి? అయ్యో ఓ దేవా, అండపిండ బ్రహ్మాండ నాయకుడా, ఓ విష్ణు దేవా,
తందాన తందాన తందనాన తందాన
నా ఏమి పాపము నేను చేసినాను, మరగుచ్చు రూపము నాకు ఇచ్చి ఓ దేవా,
తందన తందన తందాన తందాన తందనాన తందాన
నా ఎక్కడికైతేనా నేను పోదు దేవా, ఏ పల్లెలోని నేను పోదునయ్యా, ఏ మనుషులైనా దగ్గరికొస్తారు, ఏ రూపము నాకు ఇచ్చినావు ఓ దేవా.
తందన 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 తందాన తందాన తందనాన తందాన
గోడు గోడునా రాజు ఏడుస్తాడు, భామర దమయంత్రి ఓ కొమ్మర దమయంత్రి, ఎంత కష్టము నాకు వచ్చే భామ దమయంత్రిలో.
తందన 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 తందాన తందాన తందనాన తందాన
నా వీరసేన కొడుక ఓ చిత్రసేన బిడ్డ, మీరు ఎట్లా ఉన్నారైనా ఓ దేవా.
తందాన తందనాన తందాన.
అయ్యా భార్యను తెలుసుగా, పిల్లలు తెలుసుగా, దేవుడు తెలుసుగా ఏడుస్తున్నాడు. ఎప్పుడు ఏడుస్తున్నాడు ఆయన? మొట్టమొదటిసారిగా ఏదో జీవితం బాగుపడుతుంది లేని ఆశ, ఏదో జరుగుతుంది. లాస్ట్కి ఏం, చివరికి ఏం జరిగింది? ఆయనకు అన్ని పోగా ఉన్న రూపము, ఆయన అందము, అందగాడు ఆయన, చంద్రుడి కన్నా బింబమైన అందగాడు. అలా చంద్రుడికైనా మచ్చ ఉందేమో కానీ ఆ నలునికి మచ్చలేదు.
ఆహా.
కాబట్టి అనేకంగా ఆయన రూపం వాయ, ధనము వాయ, ఆస్తి వాయ, భార్య, పిల్లలు అన్ని సకలము సమస్తము కోల్పోయినాడు రాజు.
అవును.
ఇంకా ఏముందయ్యా రాజా, ఇలా నాకు పైన వస్త్రం కూడా లేదు.
ఆ ఆ
ఆ పైన లోపల భార్య ఇచ్చిన చీర చిన్నదైపోయింది ఆయన లెక్క.
ఆ ఆ
ఆయన ఇలా చిన్నగైనాడో ఆ వస్త్రం కూడా అలాగే అయిపోయింది.
ఆ ఆ
ఇంకా ఆయన ఎట్లా పోతాడు? దేవా ఈ రూపంలో నేను పోలేనని విపరీతంగా ఏడుస్తున్నాడు రాజు.
ఆ
అప్పుడు విష్ణుదేవుడు ఆయన మాయ చేత మెడల మన ఆయన మెడకా నుంచి గొంతు నుంచి కాలి వరకు ఒకటే వస్త్రము, మనం షేర్వాణి వేస్తాం కదా, కింది వరకు ఉంటుంది కదా, అలాంటి ఏక వస్త్రం ఆయన ఆ విష్ణుమాయ చేత ఒక వస్త్రం వచ్చింది ఆయన.
ఆ ఆ ఆ
అప్పుడు సాల్య స్వామి సంతోషపడినాడు.
ఆ
ఏమయ్యా కర్కోటకుడ పాము సంపు కాటేస్తే ఏమన్నట్టువే స్వామి ఇది అని జరిగిన వృత్తాంతం అంతా చెప్పినాడు ఆయన శాప విమోచన.
ఆ
అలాగనా సరే ఏం చేస్తావు? అందుకనే పాము పాలు పోస్తే మనిషిని కానీ, పిల్లలు అరసాకడమ్మా, మనిషిని కానీ విష జంతువులు కానీ, మనుషులు కూడా విష పాము లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు దగ్గర రానేకూడదు అంటారు.
ఆ
అందుకనే ఎవరైనా ఒకడు కొద్దిగా చెడు తిరిగే వాళ్ళని ఏమంటారు, సుర్రావాడు పాము లాంటి వాడు, వాడు పాలు పోసిపోస్తే నిన్నే కాటేస్తాడు అంటారు.
ఆ
నల చక్రవర్తినే సత్యవంతునే తప్పలేదు ఆయనకు బాధలు.
అవును.
ఇంకా దాదాపుగా వీడికి బాధలు పోయినట్టే ఆయనకు.
ఆ
అప్పుడు ఆ రాజు ఎట్లా చేయాలని ఆయన బ్రాహ్మణుడు ఏమైనా మార్గం చూపి నాకంటే, రాజా మా రాజ్యం ఇక్కడ ఉంది, చాలా దూరం ఉంది, ఇట్లా పోతా మా రాజ్యానికి పోతా, మళ్ళా నువ్వు ఇలాగే దగ్గర ఒక 20-30 మైళ్ళ దూరం, అంటే ఒక 20-30 కిలోమీటర్లు, ఒక 50 కిలోమీటర్లు దూరంలో అయ్యా నువ్వు నల చక్రవర్తివి కాదు, నీ నిషిదానగరం నీ రాజ్యం ఎంత ఉత్తమైన రాజ్యమో అయ్యా, ఏ రోగమయ్యా ఆ రాజ్యములో చాలా లేదయ్యా, రాజు అయితేనా సత్యవంతుడయ్యా, రాజు రాజు వారుతు పన్నంగుడు మహారాజు,
ఆ ఆ ఆ తందన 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 ఋతుపన్నం రాజు తందాన తందాన తందనాన తందాన
నా అయోధ్యపురి పట్టం చాలా ఉన్నదయ్యా, అక్కడికి నువ్వు వెళ్ళిపో రాజా దైవామా.
తందన తందన నలరాజ తందాన తందాన తందనాన తందాన.
యా రాజా నలచక్రవర్తి, నాకు ఇంత శాపం విషయం కలిగించినావు, నా గుండా ఇంత బాధపడుతున్నావు, ఇంకా నీకు ఇది ఒక్క సాయం చేయగలను రాజా.
ఆ, ఆ, అవును.
ఇలాగే నడుచుకుంటా పో, కొద్దిగా దూరం పోయినాక అయోధ్యాపురి పట్నం వస్తుంది.
ఆ, ఆ, ఆ,
ఆ పట్నం అనేది ఋతుపర్ణముడు. ఆ ఋతుపర్ణ మహారాజు సత్యవంతుడు.
ఆ,
ఆయన ఎన్నో ధర్మకార్యాలు చేసేవాడు. నిత్యము ఆయన రాజ్యసభలో వందల మందికి భోజనాలు అన్నదానం జరుగుతుంటుంది ఆయన రాజ్యములో.
ఆ. అటువంటి బ్రాహ్మణకు ఆ, ఆ,
కాబట్టి కుష్ఠు రోగాలు కానీ ముష్టి రోగాలు కానీ ఏ చెడు రోగాలు లేని రాజ్యం ఏదైనా ఉందంటే ఒక అయోధ్యాపురి పట్టణమే.
ఆ, ఆ,
ఓహో అట్లా సర్లే అని ఆ బ్రాహ్మణుడు వాయన పోయేదాని వాయన పోయినాడు.
ఆ,
అయ్యా రాజు పోతా ఉన్నాడు.
ఆ,
ఎక్కడ పోతున్నాడు రాజు?
ఆ.
ఆ రాజే నలరాజు, నలభూపతి రాజు, అయోధ్యాపురి పట్టణం వస్తాడయ్యా ఆ రాజు.
తందాన తందాన నాకు తందాన తందాన తందనాన తందాన.
అయ్యా ఎంత దూరం నడుస్తాడు?
ఆ,
మనం ఒక అడుగు వేసే 2-3 అడుగులు వేయాల.
అవును.
మరుగుజ్జు రూపం, మనం నడుస్తే ఉరకాల.
ఆ,
అలా నడుచుకుంటూ అయోధ్యాపురి పట్టణం పోతున్నాడు.
ఆ, ఆ,
ఆయన కథ అట్లా ఉంది. అప్పుడు ఇంకా ఆ దమయంత్రి అడవి లోపల ఉంది కదా, ఆ అడవిలో విడిచిపెట్టిపోయాడు కదా భార్యని.
అవును. ఆ,
ఎవరు? ఆ నలచక్రవర్తి.
ఆ,
మళ్ళా ఆ నలచక్రవర్తి అయోధ్యాపురి పట్టణం పోతున్న దాని పోతున్నా అర్థమని. అప్పుడు ఆ దమయంత్రి, ఆ బామర దమయంత్రి కొమ్మర దమయంత్రి, ఆమెకేమో మేలిక వచ్చానా దైవామా.
ఆ. తందన తందన తందాన తందాన తందనాన తందాన.
ఆమెకు మెలకు వచ్చింది.
అవును.
ఇంకా రాజు పోయినాడు, దూరం అయిపోయినాడు. ఆ శనిమాయ, ఇంకా రాజుకు శనిమాయలు అంతకంటే ఏం కష్టపెడతాడు? ఆయనకు అన్ని మాయ, రూపం మారిపాయ, ఆయన మరుగుజ్జు రూపంలో పోయాడు. శని ఆయన మీద ప్రభావం లేదు.
ఆ,
ఆయన ఋతుప అయోధ్యపురి పట్టణం పోతున్నాడు, ఆయన దారి ఎలా ఉంది నలుడు.
ఆ,
అప్పుడు దమయంత్రి ఆమె మెలకు చూస్తే చుట్టుపక్కల తిరిగి చూసింది, నాలుగు దిక్కుల ఎవ్వరు లేరు.
ఆ, ఆ,
ఏంటివో కికారణ శబ్దాలు వస్తున్నాయి కానీ ఎక్కడా మనసులో మానవులు భర్త లేడు.
ఆ,
లేకుంటే ఆమె ఏమని ఏడుస్తుంది ఆ భామ, ఆ తల్లి దమయంత్రి.
ఆ, ఆ.
అయ్యో ఓ రాజా నలభూపతి రాజా, నన్ను విడచి నువ్వు ఎటుల పోతివయ్యా ఓ రాజా.
తందన తందన తందాన తందాన తందనాన తందాన
అనా గోడు గోడునా దుఃఖపోతదమ్మా, ఆమె దుఃఖము చెప్పరాదు దేవా దైవమా.
తందాన తందన తందాన తందాన తందనాన తందాన.
అయ్యా ఇంకా భర్తను తలుచుకొని, పిల్లలు తలుచుకొని, తల్లిదండ్రులు అందరం తలుచుకొని ఏడుస్తా ఉంది.
ఆ
ఆహా, ఏమి నాకు ఈ పరిస్థితి, భర్త ఇడిచిపెట్టిపోయా, నమ్మి వస్తే నన్ను ఇడిచిపెట్టిపోయా, ఏమన్నా పక్కకు తప్ప నన్ను ఇడిచిపెట్టిపోతే వారికి ఏమన్నా సుఖం వస్తుంది అనుకున్నాడా, అయ్యో అని సరే ఎట్టన్నా పోయినా నన్ను ఏడిసి ఏడిసి ఆమె ఆ దారి ఈ దారి ఎట్ట ఎట్ట వస్తా వస్తా ఒక చెంచుగూడానికి సమీపంగా వచ్చింది ఆమె.
ఆ ఆ
వస్తే ఆ చెంచుగూడెంలో ఆడు చెంచు రాముడు, ఆ సుఖాలి భోయుడు వాడు, ఆ చెంచు రాముడు, చెంచోలు సుఖాలు ఉంటారు అడవిలో, ఆడు ఒకడు ఏట మార్గం వచ్చినాడు.
ఆ ఆ అవును.
ఆ వాడు ఆ రాముడు, వాని పేరు రాముడు, ఆ వాడు ఏట మార్గం వస్తే వాడు ఆమె కేకలేసుకుంటా రాజా నలభూపతి రాజా అని కేకలేసుకుంటూ వస్తే వాడు చూశాడా, ఇది మనుషులు తిరిగిన స్థలం కాదే, మా వాళ్ళు మా కులస్తులు ఎవరు నడుస్తే ఇలా అరసరు, వాళ్ళు ఏదో వేరే విధంగా ఉంటాయి కదా వాళ్ళ అరుపులు, ఎవరో దేవగణనో గంధర్వకణనో లేదా ఏమైనా పగలరా చేసి మనిషి రూపంలో నడుస్తుందా అని వానికి అనుమానం వస్తే అలా వస్తా వస్తే ఆ దమయంతిని చూశాడు వాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆహా, దమయంత్ర అయితేనా చాలా చూచినాడు, ధరణి కట్టనే మూర్చగొండడమ్మా.
తందన తందన వాచెంచు వాడు తందాన తందాన తందనాన తందాన.
అటు ఆమె అందచందాలు రూపురేఖలు చూసి ఎప్పుడు వాళ్ళు అడవిలో ఉన్నవాళ్ళు కదా వాళ్ళు, వాడు ఎప్పుడు చూశాడు అంత అందాన్ని ఆమెని, ఆమె ఆ దేవాల దేవతలేని ఆమె రూపం అంత అందాన్ని చూసి వాడు ఏది ఆ చినిగిపోయిన వస్త్రంలోనే ఆ సగం శరీరంలో అంత అందం ఉంటే ఈమె నేను పెళ్లి చేసుకొని ఈమెని మంచి వస్త్రములు కట్టించి ఎంత అందం ఉంటుందో అని వాడు లోపల భ్రమించుకున్నాడు, ఊహించుకుంటున్నాడు.
ఆ ఆ అవును. ఆ అవును. అవును. ఆ
చూసి నాయన ఆమె చూసి ఓహో ఎవరో మనిషి, నాయన ఎక్కడ ఏ ఊరంటే ఇక్కడ పల్లనే మాది గూడెం ఉందమ్మా, కానీ మీది ఎక్కడంటే నాది ఇక్కడమ్మా, నాయన నల్ల చక్రవర్తి భార్య నేను దమయంతిని, ఇలా అడవి మార్గంలో ఎక్కడో ఆయన ఒక దిక్కు నేను దిక్కు పోయినాం, నన్ను నేను ఏదో నన్ను ఒక పట్టణంలో పనిలో చేరిస్తే నా వాళ్ళ దగ్గరికి పోతానాయన అని అడిగింది దమయంతి.
ఆ ఆ
అట్ట కాదు, నిన్ను అక్కడ లేకపోను, మా గూడెమైనా రావో,
తందన అమ్మా తందన
నిన్ను నేను పెళ్లి వాడుతాను దమయంతి హీరో.
తందాన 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 తందాన.
ఆడిదాన్ని చూస్తే బ్రహ్మకైనా పుట్టి బ్రహ్మదేవులు అన్నారు పెద్దలు.
ఆ
అంటే బ్రహ్మదేవుడు కూడా ఆడవాళ్ళ అందం చూస్తే భరాయించలేనంట ఆయనకు. కాబట్టి ఒక ఆడపిల్ల కనపడితే, ఒంటరి కనపడితే వానికి కూడా రెమ్మతెగులు పుట్టింది, వ్యామోహం కలిగింది.
ఆ ఆ అవునే.
చూసి ఎవరిని ఆ నా మీద ఎంతో మంది వ్యామోహం కలిగి నాశనం అయిపోయారు నాయన, ఆడిదాన్ని కొరుకాకు, అట మాట్లాడాకు నాయన అనింది ఆమె.
ఆ
ఏ నాయన లేదు ఏం లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావో చేసుకోవని బాగా రెండు ఉల్చబరలు తీసుకున్నాడు.
ఆ ఆ
ఉల్చబరలు తీసుకొని దమయంత్రైతేనా చాలా కొడతాడమ్మా, దెబ్బలకేమో తాళలేదు వానా దైవామా.
ఆహా. తందన తందన తందాన తందాన తందాన.
రే ఎందుకు అలా కొడుతున్నావు? నువ్వు ఎంత కొట్టే ఎంత కష్టం ఎంత బాధ పెట్టినా నేను పెళ్లి చేసుకున్నాయన, నేను మహాపతివ్రత విల్లాల్ని, నలచక్రవర్తి భార్యని, నాకు ఇద్దరు పిల్లలు, ఏదో మాకు ఈ శని బట్టి మాకు పరిస్థితి బాగాలేక ఇలా వచ్చినాం నాయన మేము, అలాంటి మాటలు మాట్లాడాకన్నాడు.
ఆ, ఆ, ఆ,
నన్ను గాన తాకినవో దగ్ధమైపోతావు నాయన, నా భర్త తప్పితే నన్ను ఇతరులు ఎవరు తాగకూడదు, ఎందుకు తాగకూడదని ఆ చెంచువాడు ఆ దమయంత్రైతేనా పట్టుకుపోయానా, వాడు ఏమో దగ్ధమైనాడు దైవమా
ఆ, ఆ. తందన తందన మాయనాడా వాచంచు వాడు తందాన తందాన తందనా తందాన అంతే.
అని వాడు దినులో దగ్ధమైనాడు. ఆమెను పట్టుకొని పోయి ఆమె కాశీపుల్ల అడ్డ పెడితేనే కాశీపుల్లను ఆమెను కూడా పట్టుకునేవాడు.
వగ్గులామండి.
ఆమె వాడు పట్టుకుని వచ్చే కాశీపుల్ల అడ్డ పెడితే, కాశీపుల్ల అంటే ఒక గడ్డి నిలువులు ఉంటుంది, పెద్దది గడ్డి, అడవిలో మనిషితో గడ్డి, దాన్నే దానికి పుల్లలు ఉంటాయి, దాన్నే కాశీ పుల్లలు అంటారు.
ఆ,
ఆ పుల్ల తీసి అడ్డు పెట్టింది ఆమె. ఆ పుల్లను పట్టుకునే వాడు దగ్ధమైపోయినాడు.
ఆహా.
అలా ఆమె కేకలేసుకుంటా ఏడ్చుకుంటా ముత్తుకుంటా ఆ చెంచుగూడెంబు చాలా వచ్చినాది తల్లిరో దమయంత్రి చెంచుగూడెము దగ్గరికి వచ్చానా దైవమా.
తందన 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 తానే వచ్చినాడు దమయంత్రి తందాన తందాన తందనా తందాన.
అయ్యా చెంచుగూడెం దగ్గరకు వచ్చి ఆడ చూసిన ఆడాల మొక్కలతో చూసి, ఏమమ్మా ఎవరమ్మా ఎక్కడ రానివా, నువ్వేమో దేవగడ ఇలా ఇంత అందం ఉండవు, ఏదో అంతపురం రాని లేకుండా కదమ్మా ఎవరమ్మా అంటే వాళ్ళకి చెప్పింది, అమ్మా నేను ఫలానా రాజ్యంలోంచి వచ్చిన, ఇట నా పరిస్థితి బాగాలేక మాకు అంత పిల్లలు భార్య భర్తలు విడిపోయినామమ్మా, నన్ను ఎక్కడన్నా సరే ఏదన్నా ఊరు పల్లె పోవాలమ్మా అంటే, సరే అమ్మా కొన్ని రోజులు ఇక్కడ ఉండమ్మా మా గూడెంలో ఉండని.
ఆ, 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 ఆ.
ఆ గూడెంలో కొన్ని రోజులు ఉన్నది ఆమె. ఆమె రోజు ఏడుస్తుంటే ఆమె ఏడుపుగా ఆమెని మళ్ళా ఎవరన్నా వచ్చి ఆమెను ఏమన్నా చేస్తారేమని పులులు సింహాలు ఆమె ఉన్న కుటీరం చుట్టూరు కాపలా కాస్తున్నాయంట.
ఆహా. ఆహా.
అది చూసినారా చెంచోళ్ళు, అబ్బా ఈమె నరకన్నా కాదు ఇక మహాపతివ్రత ఇల్లాలు, ఈమెను ముట్టుకుంటే కూడా దగ్ధమైపోతాం మనకు ఎందుకు అనుకోని ఆమెను తీసుకొని
ఆ, ఆ,
దమయంత్రి ఆ తల్లి పేరు ప్రభురాణి, తండ్రి భీమరాజు. ఆ దమయంత్రి తల్లి ప్రభురాణి చెల్లెలు పగడాలదేవి.
ఆ,
ఆమె ఒక రాజ్యంలో ఉంది. ఆ రాజ్యం దగ్గరే ఆడికి పగడాల పట్నం అది.
అవును. ఆహా.
ఆ పగడాల పట్నం ఏలుతున్నాడు వీరసేన మహాసేనుడు, ఆయన భార్య పగడాలదేవి.
ఆ,
వాళ్ళు ఎవరు అంటే ఆమెకు చిన్నమ్మ చిన్నాయన.
అవును.
ఆమెకు తెలియదు, ఆమెకు తెలుసు కానీ పలానా రాజ్యంలో ఉండారు మా చిన్నాయన మా చిన్న బంధువులు ఉన్నారు తెలుసు ఆమెకు.
ఉమ్,
కానీ ఎప్పుడో ఒకసారి చూసేది, ఏం గుర్తులుంటాయి అని ఈ చెంచువాలమ్మ పగడాల పట్నం ఉంది మాకు దగ్గరలోనే, పోయి తీసుకుపోయి నిన్న ఇడిచిపెడతాము ఈ అడవులు ఒకదాని పోలేమని వాళ్ళు ఆ చెంచు వాళ్ళు తేనె పండ్లు ఫలాలు ఏర్లు ఇవన్నీ అమ్ముకుని పట్టణానికి పోతారు కదా, మేము రేపు పోతామమ్మ ఉదయము మా అమ్మ రమ్మని ఆమెను దోలుకా పోయే వాళ్ళు
ఆ, అవును. ఆ, ఆ, అవును. తందన తందన
పగడాల పట్నము చాలా వచ్చినారు దైవామా.
వచ్చినాదా వాయమ్మ తందాన తందాన తందనాన తందాన.
అయ్యా చూడు, కష్టము ఏ విధంగా ఉరుకులు పరుగుల మీద వస్తుందో అన్నీ పన్నారు.
ఆ,
ఆ శని పెట్టిన బాధలు కష్టాలు అన్నీ రక్తం చిందించినారు, వస్త్రములు లేకుండా పోయినాయి. తర్వాత వాళ్ళకు సుఖం కూడా ఏ విధంగా వస్తుందో చూడండి. ఆ కష్టం ఎందుకనే ఎన్ని కష్టాలు పడితే ఎన్ని బాధలు పడితే మనిషికి అంత సుఖం వస్తుందంటే నల చరిత్ర వినాలా, విన్నవారికి కన్నవారికి కూడా పుణ్యం వస్తుంది నల చరిత్ర అంటే. కాబట్టి అప్పుడు ఆమె తోలుకోరమ్మా, ఈ మంచినీళ్ళ బాయ్ నిన్ను యాడో ఎక్కడో విడిచిపెడితే ఎక్కడెక్కడ పోతావు, ఎవరో తెలియని వాళ్ళని ఎక్కడ తీసుకపోతే ఇక్కడ ఉన్నావనుకో వీడికి దాసికన్నలు వస్తారు, అంతఃపురంలో పనిచేసే వాళ్ళు వస్తారు, మంచిళ్ళకి వస్తారు ఆడోళ్ళు. ఆడోళ్ళు ఏడైనా మంచిళ్ళ బావి కాడైతే నీళ్ళ కాడ బాగా ఏదైనా దొరికిందనుకో వాళ్ళు బాగా దాన్ని ఆలోచన చేస్తారు. కాబట్టి ఇక్కడ ఉండమ్మని ఆడ కుక్కబెట్టి వాళ్ళ పని మీద వెళ్ళిపోయినారు వాళ్ళు.
ఆ, ఆహా,
వారి కథ అలా ఉంది.
ఉమ్,
అప్పుడు ఆమె ఆడ కూకొని ఏడుస్తూ ఉంది.
ఆ,
ఏడుస్తుంటే ఆడికి పనికి వచ్చే వాళ్ళు కొందరు దాసికన్యలు అంతప్పుడు పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, అమ్మా ఎవరమ్మా నువ్వు?
ఆ,
నేనా ఎక్కడో ఆమె వాళ్ళకి చెప్పలే ఫలానా రాజు ఫలానని, నేను ఒక దాసి పని చేస్తా ఉంటే ఎక్కడ నల చక్రవర్తి నిషిధానగరములో దమయంత్రి దగ్గర నేను దాసిని అంటే ఆ అమ్మ కింద ఆమె దాసి పని చేసుకుంటా అని మరుగులో చెప్తుంది.
చెప్పాలి దాసి దాసి. ఆ, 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 అవును.
ఆమె పేరు చెప్పకుండా నా పేరు నేను దాసినమ్మ, ఆమెకు పూలు స్నానం చేపిస్తా, మంచి అలంకరణ చేస్తా, మంచి పూలు ఏ విధంగా పెట్టాలనో, జడలు ఎన్ని విధాలు వేయాలనో అట్ట రాణికి ఆమెకు అన్ని విధాలు అలంకరణ చేస్తాను నేను.
ఆ, ఆ,
ఆమె వాళ్ళు రాజ్యం విడిచిపెట్టి ఎక్కడో పోయినారు, నలుడు చక్రవర్తి దమయంత్రి.
ఆ,
నేను ఇలా దేశాల రాజ్యాలు తిరుగుకుంటా ఈ ఊరికి వచ్చిన. మళ్ళీ ఈ ఊళ్ళో రాణి లేదా?
అవును. ఆ, ఆ, ఆ,
ఉందమ్మా పగడాలదేవి మా రాణి ఉంది, ఆమె దగ్గర నన్ను దాసి పని పెట్టి పని చేసుకుంటా బతుకుతా అనేది.
ఆహా,
సరే అంటే ఆమెకు సుఖం వస్తుంది ఇంకా ఎవరికి?
ఆ, ఆ,
ఆ దమయంత్రికి. సరే రామ్మ అని ఆమెని తోలుకా అంతఃపురము వాళ్ళు వచ్చినారు దైవామా.
తందన వాళ్ళు వచ్చినారా వాయా తందాన తందాన తందనాన తందాన.
అంతఃపురం ఆమెను తోలుకొని వస్తే ఆ ప్రభురా ఆమె పాడ ఎవరు?
ఆ,
ఆ పగడాలదేవి చూసింది.
ఆ, ఆ,
ఏమమ్మా పగడాలదేవి, ఏమే దాసికన్నారా, ఈమె చూడమ్మా మీ దమయంత్రి మీ అల్లుడు ఆయన మీ అక్క బిడ్డనిచ్చిల్లా ఆమె దగ్గర పనిచేసేదంట.
ఆ, అవును. ఆ,
ఈ అమ్మ వాళ్ళకు బాధ చెప్పుకోలే, ఆ చిన్న మనిషి ఎందుకు బంధువులు చుట్టాలకు బాధ చెప్తే ఏమంటారు, ఎట దుజవాడని మొగుడు ఎటబాయా ఇలా ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు, ఎందుకు చెప్పాలా ఏమి లే అని ఆమె చెప్పుకోకుండా ఏదో ఇంత ఉండికి ఇంత చోటు ఇంత తినడానికి ఇంత అన్నం పెడితే చాలు అనుపోయింది.
ఆ, ఆ, అవును.
ఆమె సరిగ్గా ఆమె ఆమె మఖము చూడలే రాని ఏ పని రాళ్ళ చూనికి ఏ దాసి ఒక పని చేసుకుని మూల ఉంటుంది అనుకుంది.
ఆ,
ఎప్పుడో చిన్నప్పుడు చూసింది. రాజులు ఎప్పుడు మన లెక్క ఇంటి పక్కల్లో పక్క ఊర్లో ఉంటాం కాబట్టి మన బంధు చుట్టాలు ఎప్పుడు పోతుంటాం. వాళ్ళు రాజులు పోవాలంటే ఎప్పుడో 10 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు అప్పుడు కలుసుకునేది.
ఆ, ఆహా,
కాబట్టి ఆమె చిన్నప్పుడు చూసింది. పెద్ద గనక మగ కౌలికలు ఆమె కనుక్కోలేకపోయింది.
ఆ,
అలా దాసిగా ఆమెకు ఆ అంతఃపురంలో తినడానికి తిండి దొరికింది, ఉండడానికి చోటు దొరికింది. ఆ దమయంతి అలా ఉంది ఆ చిన్నమ్మ చిన్నాయన దగ్గర.
ఆ, అవును.
అలా వారికి ఆమె కథ అలా ఉంది. ఇంకా సుఖం వచ్చింది ఆమెకు.
ఆ,
పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న దగ్గర ఉన్నారు, వాళ్ళకు కూడా సుఖం వచ్చినట్టే.
ఆ,
అప్పుడు నల చక్రవర్తికి ఇంకా శనేశ్వరుడు ప్రభావం వాళ్ళ మీద చూపలేదుగా.
ఆ, ఆ,
రాజు ఎప్పుడు దగ్ధమై మళ్ళా గుజురూపం ఎత్తినాడో ఇంకా శని ప్రభావం అయింది.
ఆ,
శనిని మళ్ళా నలుడు ఆడించే రోజు వస్తుంది. అంతవరకు శని తిరుగుతూ ఉన్నాడు అంత మధ్యాహ్నం. అతని కథ అలా ఉంది.
ఆ,
అప్పుడు నలుడు ఉందా ఆ నల చక్రవర్తి గుణగుణమైతేనా ఉరుకుతున్నడమ్మా, బిరబిరమైతేనా ఉరికి వస్తాడమ్మా, అయోధ్యాపురి పట్టణం వచ్చాడా నలభూప.
ఆ. తందన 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 వచ్చినాడా నలభూప తందాన తందాన తందనాన తందాన.
అయోధ్యాపురి పట్టణం ఋతుపర్ణ రాజు దగ్గరకు వచ్చినాడు ఆ నల చక్రవర్తి.
ఆ,
అయ్యా, ఊరికి ప్రతి రాజు కోట చుట్టూరు దర్వాజులు ఉంటాయి పూర్వకాలం.
అవును.
4 దర్వాజులు అంటే కోట గుమ్మాలు.
ఆ,
ఆ ఊరాకిలి ఊరు ముందర ఆ దర్వాజు దాటి ఊరు లేకొచ్చినాడు.
ఆ,
అయ్యా, రాజు వస్తే కుక్కలు అయితే కుక్కలు ఉన్నాయో లేదో ఆ కాలంలో తెలుదు కానీ
ఆ,
అప్పుడు ఊర్లో ఉన్న అవన్నీ ఎమ్మడి పడతా ఉండే రాజమ్మడి.
అవును.
పిల్లలు ఉంటారు కదా, బడికి పోయే చిన్న చిన్న పిల్లలు, ఆటలు ఆడుకునే పిల్లలు చూసినారు. అబ్బా ఏందిరా ఇది వికారంగా ఉంది, ఇది మనిషా జంతువా, ఏదో అడవి మనిషిలక్కున్నాడు అని ఎంత వికారంగా ఉన్నాడని ఆ చిల్లర రాళ్ళతో కొడత ఉన్నారమ్మా, ముళ్ళు బరలాతో కొడత ఉన్నాడమ్మా, చర్మము జిట్లి రక్తము గారేనా ఆ రాజుకు.
చిల్లర ఆ, తందన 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 తందాన తందాన తందనాన తందాన.
అయ్యా పిల్లలు అంతే కదా, ఏదన్నా ఒక ఎవరన్నా ఒక వేసుక వేసుకొని వచ్చినా పిల్ల ఓ కోతి వేసుకేమో ఏదన్నా వేసుక వేసుకొని పిల్లలంతా ఎమ్మడి పడతారు.
ఎమ్మడి పడతారు.
ఇప్పుడు కూడా ఆ కాలం కూడా అంతే, పిల్లలు వికారమైన రూపం మరుగుజ్జు రూపం ఏం తిట్టున్నాడు అని రాళ్లతో కొట్టేటోళ్ళు, ముళ్ళు కట్టలతో కొట్టేటోళ్ళు, ఉరికించేటోళ్ళు.
ఆ, ఆ,
రాజు ధర్మాత్ముడు కదా, సత్యవంతుడు కదా, పిల్లలు ఏమనకుండా హో అని కోతి మాత్రం ఎగిరి భయపడుతున్నాడే కానీ వాళ్ళు తిట్టడంలా కొట్టడం.
ఆ,
రాజుకేమో దెబ్బలు తగులుతున్నాయి, సులుక్కుమంటుంది, ఏం చేయాలా ఏం చేయాలని అలా ఉరికి ఉరికి రాజా సభకేమో రాజు వచ్చినాడు.
ఆ. తందన తందన.
రాజసభ జరుగుతుంది అయోధ్యాపురి పట్టణంలో.
ఆ,
రాజు సింహాసనం మీద కూకున్నాడు ఋతుపర్ణ రాజు.
ఆ,
ఆ రాజుకు పట్టు బ్రాహ్మణులు, వేద పండితులు, మంత్రులు, సామంతులు, రాజ్యసభ జరుగుతుంది. కిక్కిసిన జనాలు.
అవును.
బయట శబ్దం రాజు చెవిలో పడింది.
ఆ,
వాళ్ళ పిల్లలు కేకలేస్తున్నాడు, రాజు ఊరికి అరుస్తున్నాడు.
ఆ,
ఏ సైనికులారా, ఏంద్రా బయట జరుగుతుంది చూడుకోండి.
ఆ,
చూస్తే అయ్యా ఇలా ఏదో ఒక వికారమైన రూపం, ఒక మరుగుజ్జు రూపంలో ఒక మనిషి ఉన్నాడయ్యా. ఆ మనిషి అప్పుడు పిల్లలు పన్నారు.
ఆహా, ఆ, ఆ,
అరే తోలుకొని రాకుండా. ఏందయ్యా అంత వికారంగా ఉన్నాడే, ఎట్టన్నా ఉండి ఎందుకు వచ్చాడో మన రాజ్యానికి?
ఆ,
మన రాజ్యం ఇంత సత్యమైన రాజ్యం, ఇంత ధర్మ పరిపాలన ఉంది, సస్యశ్యామలంగా ఉంది.
అవును. ఆ,
ఇలాంటి ఒక వికృతమైన రూపము రాక్షసుడో మనిషో దేవుడో దానవుడో ఎవరో కనుక్కుందాం, పిలుచుకురాకుండా అని పిలుచుకొని వచ్చి సభలో నిలబెట్టినారయ్యా ఆ రాజుని, నలచక్రవర్తిని.
ఆ, ఉమ్, ఆ,
నిలబెడితే ఆ ఎగాదిగా కింది మీదకి చూసినాడు ఆ ఋతుపర్ణ రాజు.
ఆ,
ఆ ఎవరిని? ఆ మరుగుజ్జు రూపంలో ఉన్న రాజుని
అవును.
చూసి ఏ విధంగా అడుగుతున్నాడు రాజు?
ఆ,
ఆ ఋతుపర్ణ మహారాజుని అడుగుతున్నాడు.
ఆ,
ఏమని అడుగుతున్నాడు?
ఆ,
అయ్యా ఓ దేవా, మానవునున్నావా, రాక్షసుడున్నావా, రాజువు ఉన్నావా, ఏ దేశమయ్యా, ఏ రాజ్యమయ్యా, ఇక్కడికి నువ్వు ఎటుల వచ్చినావు ఓ దేవా?
తందన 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 ఓ తందాన తందాన తందన తందాన.
ఓ మానవుడా చెప్పు, మానవునువా, దానవునువా, ఏమన్నా మారు రూపంలో ఉన్న భగల రాక్షసునువా, బ్రహ్మ రాక్షసువా?
ఆ, ఆ,
ఇటు రూపంలో వచ్చి మంది తినిపోతాయి రాక్షసులు. కానీ నా రాజ్యం సత్యరాజ్యం, ఈ ధర్మ పరిపాలన జరిగే ఈ అయోధ్యాపురి పట్టణంలోకి ఏది కూడా చెడు రాదు.
ఆ,
ఒక సత్యవంతుడైతే ఇక్కడికి వచ్చేది. నువ్వు ఎవరో చెప్పన్నా.
ఆ, అవును.
కడుపు తట్టువాడు పేరు చెప్పకుండా కూడా నన్ను గుర్తుపడతాడే.
ఆ,
ఆహా, ఈ ఋతుపర్ణను నేను కూడా విన్నా ఇతని గురించి, సత్యవంతుడే రాజు.
ఆ,
రాజా నేనా, మాది కొంకిని దేశంబు, కొంకిని రాజ్యంబు, చాలా దూరమయ్యా నల చక్రవర్తి దగ్గర నేనైనా వంటవాడిగా చాలా ఉంటినయ్యా దైవా.
ఆ, తందన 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 తందాన తందాన తందన తందాన.
ఆహా, మాది ఎక్కడో నేపాల భూపాల పగడవక్క పాంచాల, ఎక్కడో చాలా దూరం మాది కొంకిని దేశం.
ఆ, ఆ,
కొంకిని దేశమా? అయితే ఇక్కడికి ఎట్టు వచ్చినావు? వచ్చినా మన ఏడ పని చేస్తావు, ఎక్కడుంటివి అంటే మీ దేశం మా దేశం ఇట్నే ఉంటారు మనుషులు, మీ రాజ్యంలో ఇట్లా మనుషులు అనుకుంటారేమో, మా చేతులు ఇట్లనే ఉంటారు, ఇట్నే ఉంటారా?
ఆ, ఆ, ఆ,
సరే మళ్ళీ మీరు స్నానం చేయం, ఏం చేయం, మేము ఇట్టనే ఉంటామయ్యా.
ఆ.